వృచ్చిక రాశి వారికి జూలై ఇరవై ఒకటి సోమవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగే తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, అలాగే ఎటువంటి పరిహారాలను చేయడం వల్ల మీ జీవితంలో ఆనందమయం నెలకొంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేందుకు ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఎవరైతే చూడ్డానికి వచ్చారో వాళ్ళందరూ కూడా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంతమంది వృచ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. వృచ్చిక రాశి వారి దిన ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి వంద శాతం పరిష్కార మార్గం లభించిందండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీకు ముఖం చూసి జ్యోతిష్యం చెప్తారండి. మీరు గురువుగారికి అంటే మీ ముఖం కానీ ఫోటో, మీ చేయి, మీ గోత్రము ఇలా వాట్సాప్ చేస్తే చాలన్నమాట. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్తారండి. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్తారనమాట. భయము, అనారోగ్య సమస్యలు కావచ్చు, అనుమానము, చెడు పూజలకు కూడా పరిష్కారం చెప్తారండి. ఎటువంటి వ్యాధులకైనా మూలిక వైద్యం చేస్తారు గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారని చెప్పుకోవచ్చు. పూజలు పరిహారాల రూపంలో సమస్యలకు పరిష్కార మార్గం లభిస్తుంది. ఇప్పుడు వృచ్చిక రాశి వారి దిన ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ వృచ్చిక రాశి వారి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుందన్నమాట. అంటే ఎప్పుడు కూడా వెన్నలా కరిగిపోతూ ఉంటారండి. చాలామంది మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంటారు. ఆ ప్రశ్నలకు మీకు కోపం వస్తుంది కా అంతేకాని ఎప్పుడు కూడా మీరు కావాలనే కోపడరని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని మీరు వేల సార్లు ప్రశ్నించుకుంటారు. ఒంటరితనం అనే పదం యొక్క నిజమైన అర్థాన్ని మీరు అప్పుడే అనుభవించారు కాబట్టి. మీ చుట్టూ వందల మంది ఉన్నా ఎవరూ లేని అనాథలా భావించారు. మీ బాధను ఎవరితో పంచుకోవాలో కూడా తెలియలేదండి. పంచుకున్న అర్థం చేసుకుంటారన్న నమ్మకం కూడా లేదు. కొంతమంది అయితే మీ ఆరోగ్యం నెమ్మదిగా క్షీణించడం మొదలైందనమాట. ఏ డాక్టర్ కూడా అంతు చిక్కని నీరసం, మీ ఏ మందులకు లొంగని కారణం తెలియని ఆందోళన మిమ్మల్ని పీక్కు తినడం మొదలుపెట్టాయి. రోజు చేసే పనులు కొందరు కొండంత మోస్తున్న భారం అనిపించాయి. ఇంకా మీకు శని కూడా అంటే శని ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉండడం వలన ఇన్ని రోజులు మీరు పడినటువంటి కష్టాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుభవించి తీరా తీరాలి అనేలాగా మీ రోజులనే మీకు గడిచాయండి. ఉద్యోగంలో మీరు పడినటువంటి కష్టం చాలా ఎక్కువ. మీకంటూ తక్కువ ప్ర ప్రమోషన్లు వస్తుంటే మీరు మాత్రం అవమానాలతో, నిందలతో అక్కడే ఉండిపోయారు. మీ వెనక జరిగిన కుట్రలు, మీ ఎదుగుదలను ఓర్వలేక మీ సహోద్యోగులు పన్నిన పన్నాగాలు అంతా ఇంత కాదు. మీ స్నేహితులను నమ్మిన వాళ్ళే మీ వెనుక నుండి మీ గురించి ఎంత నీచంగా మాట్లాడతారో మీకు తెలిసినప్పుడు మీ గుండె ముక్కలైందనమాట. ఇక కుటుంబం, మీరు ఎవరి కోసమైతే అహర్నిశలు కష్టపడ్డారో ఆ కుటుంబమే అహర్నిశలు కష్టపడుతున్నటువంటి కుటుంబమే మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు. మీ మాటలకు విలువ ఇవ్వలేదు కదా. ఆ మీ ఆవేదనను అర్థం చేసుకోలేరు. ఇంట్లో జరిగే ప్రతి సమస్యకు మీరే కారణమని అన్నట్లుగా నిందించారనమాట. ఆ నిందలను కూడా మీరు మౌనంగా భరించలేక, సమాధానం చెప్పలేక మీరు పడిన నరకయాతన వర్ణాతీతం అండి. అన్నిటికన్నా భయంకరమైన దెబ్బ వెన్నుపోటు రూపంలో తగిలింది. మీరు ప్రాణం కంటే ఎక్కువగా నమ్మిన స్నేహితులు, బంధువులు, భాగస్వాములతో మీ బలహీనతలను తెలుసుకొని సరైన సమయం చూసి మిమ్మల్ని దెబ్బ కొట్టారండి. మీ నమ్మకాన్ని తమ స్వార్థానికి వాడుకున్నారు. ఆ క్షణం మీకు ఈ ప్రపంచం ఈ ప్రపంచం మీద నమ్మకం, అసలు మనుషుల మీద నమ్మకం అనేది పోయిందనమాట. అందుకే ఎంతోమంది మీకు దూరంగా పెట్టారు. ఇక ఏళ్నాటి శని చివరి దశలో మిమ్మల్ని వదిలి వెళ్లే ముందు మీరు మిగిలిన కొద్దిపాటి ఆశని కూడా తుడిచిపెట్టేసింది. మీరు మళ్ళీ నిర్మించుకుందాం అనుకున్న ఆశల సౌదాలను పేక మేడలా కూల్చేసింది. ఇంతేనా నా బ్రతుకు, నేను ఈ జీవితంలో ఇంకా పైకి రాలేనా, నా తలరాత ఇంతేనా అని నిరాశ నిస్పృహల అంచులకు వెళ్ళిపోయారనమాట. ఇంకా ఏదైనా సరే అంటే మీలో దాగి ఉన్నటువంటి అద్భుతమైన శిల్పం, అంగీకారం ఒక స్వర్ణకారుడు అంటే కొలిమిలో పెట్టి తీవ్రంగా కాల్చినప్పుడే దానిలోని మలినాలన్నీ కూడా తొలగిపోతాయి కదండి మట్టి పాత్రను. అలాగే స్వచ్ఛమైన అపరంజిలా ప్రకాశిస్తుందన్నమాట. గడిచిన ఎనిమిదేళ్ళుగా మీరు ఒక ఉలి దెబ్బలను తిన్నారనమాట. ఆ కొలిమిలో కాలిపోయారు. అందుకే ఇప్పుడు మీకు ఒక సాధారణ వ్యక్తి కాదు, ఒక అనుభవాల శిల్పం, ఒక స్వచ్ఛమైన బంగారం, ఒక అగ్ని పరీక్ష మీకు నేర్పి ఏం నేర్పిందో తెలుసా? అది మీరు శిక్షలు కాదు, జీవితాంతం మిమ్మల్ని కాపాడే అమూల్యమైనటువంటి పాఠాలు నేర్పిందనమాట. అది నేర్పించిన మొదటి పాఠం మనుషులను చదివే విద్య. ఇప్పుడు మీ కళ్ళ ముందు ఎవరు నాటకాలు ఆడలేరనమాట. ఒక వ్యక్తి మీతో మాట్లాడుతుంటే వాళ్ళ మాటల వెనుక ఉన్న నిజాయితీని కూడా స్వార్థంగా మీరు ఇట్టే పసిగట్టేయగలరు. అంత తెలివితేటలతో మీరు ఇప్పుడు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ పరిస్థితి మీరు గడిచి వచ్చారు కాబట్టి. అది నేర్పించిన నాలుగో పాఠం వివేకంతో కూడిన వైరాగ్యం. ఇది అన్నీ వదిలేసినటువంటి సన్యాసం తీసుకోవడం కాదు, దేని మీద గుడ్డిగా హద్దులు మీరిన వ్యామోహం పెంచుకోకూడదనే నాలెడ్జ్. మనుషులు శాశ్వతం కాదు, ఇచ్చే మాటలు శాశ్వతం కాదు, మన దగ్గర ఉండే డబ్బు శాశ్వతం కాదు. శాశ్వతమైనది మన వ్యక్తిత్వం, మన మంచితనం, మనం చేసే మంచి పనులు, మనం నడిచే ధర్మ మార్గం మాత్రమే అని మీరు అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. ఇంకా మీకు రేపటి రోజున అంటే ఏదైనా కానీ అంటే మీ శరీరం ఒక దేవాలయం, దాన్ని పవిత్రంగా చూసుకోండి. ఎప్పుడు కూడా మీరు ఇతరులను చాలా గుడ్డిగా నమ్ముతున్నారు, అలా ఎప్పటికీ కూడా నమ్మకండి. మీరు కోల్పోయిన డబ్బు, గౌరవం, ఆనందం, బంధాలు అన్నీ మిమ్మల్ని వెతుక్కుంటూ తప్పకుండా వస్తాయి. ఎవరైతే ఒకప్పుడు మిమ్మల్ని చూసి హేళన చేశారో వారే రేపు మీ దగ్గరికి వచ్చి ఒక సలహా కోసం ఒక సలహా కోసం కూడా వస్తారనమాట. ఎవరైతే మిమ్మల్ని అవమానించారో వారు మీ విజయాన్ని చూసి నోరు వెళ్ళబెడతారండి. ఇది శనిదేవుడు మీకు ఇచ్చేటువంటి ఒక గొప్ప వరం, మీ కష్టానికి ఆయన ఇచ్చే ప్రతిఫలం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, తల ఎత్తి గుండెల మీద చేయి వేసుకొని అడుగు ముందుకు వేయడమే. ఈ ప్రపంచానికి మీరేంటో చూసి తప్పకుండా చూపించండి. మీ కష్టం, మీ నిజాయితీ, మీ పట్టుదల ఎలాంటి అద్భుతాలు చేయగలవో తప్పకుండా నిరూపించండి.
మీకు అన్ని విధాలుగా రేపటి రోజున చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. గడిచిన సంవత్సరాలు మీరు భయపడుతూ బ్రతికారు కాబట్టి రేపటి రోజున ఒక కొత్త పని మొదలు పెట్టాలన్నా భయం, ఒక నిర్ణయం తీసుకోవాలంటే భయం, ఎవరితోనైనా గట్టిగా మాట్లాడాలంటే భయం. ఈ భయం మిమ్మల్ని వెనక్కు లాగింది కాబట్టి మీ అవకాశాలను దూరం చేసింది. కానీ ఇప్పుడు ఆ భయం పటాపంచలు కాబోతుందన్నమాట. శనిదేవుడు ఇప్పుడు మీ ధైర్య స్థానంలో కూర్చొని మీకు కొండంత ఆత్మబలాన్ని ఆత్మబలాన్ని ఇస్తున్నాడని చెప్పుకోవచ్చు. మీకు ఏ పని చేయడానికైనా వెనకాడరండి, రిస్క్ తీసుకోవడానికి సిద్ధపడతారు. ఫలితం ఎలా ఉంటుందో అనే అవసరమైనటువంటి ఆందోళనను మీ నుండి తొలగిపోయి ప్రయత్నం చేద్దాం అన చూద్దాం అనే దిశలో మీరు తప్పకుండా ఆ ధీమా అనేది మీలో ప్రవేశిస్తుందండి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు తీసుకోవాల్సిన, సొంతంగా వ్యాపారం ప్రారంభించాలనే చిరాకుల కలను మీ చిరకాల కలను నిజం చేసుకోవడానికి ఇది సరైన సమయం. మీలో దాగి ఉన్నటువంటి యోధుడు ఇప్పుడు నిద్ర లేయ లేయబోతున్నాడు. మీకు అన్ని విధాలుగా కూడా చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పొచ్చు. కష్టపడి పనిచేసే తత్వం, క్రమశిక్షణ, ఓర్పు అనేవి మీ సహజ గుణాలు కాబట్టి గత కొన్నేళ్ళుగా ఏలాంటి శని ప్రభావంతో మీరు ఎన్నో ఒడిదుడుకులను, మానసిక సంఘర్షణను అనుభవించారు కాబట్టి ఇప్పుడు ఆ కష్టకాలం అంతా పూర్తిగా ముగిసిపోయిందండి. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటి సమయం రాబోతుందని చెప్పుకోవచ్చు. కుటుంబ జీవితం గురించి మాట్లాడితే రేపటి రోజున మీ ఇంట్లో ఒక పండగ వాతావరణం తప్పకుండా నెలకొంటుంది. మీ పిల్లలతో ఎక్కువ సమయం గడపడానికి చాలా వరకు ప్రయత్నించండి. వారి ఆనందంలో మీరు కూడా పాల్పంచుకుంటారని చెప్పుకోవచ్చు. వారి చదువు, వారి ప్రతిభను సంబంధించినటువంటి శుభవార్తలు వింటారండి. వారి విజయాలు మీకు గర్వకారణంగా నిలుస్తాయి. ఇక వివాహితుల జీవితంలో మాధుర్యం వెల్లివిరుస్తుందండి. మీ జీవిత భాగస్వామితో ఎంతో అన్యోన్యంగా తప్పకుండా ఉంటారు. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు కూడాను. ఇంకా కొత్త విషయాలు నేర్చుకోవాలన్న తపన పెరుగుతుంది. అయితే ఈ ఆనందంలో ఒక చిన్న హెచ్చరికను గుర్తుంచుకోవాలి. మీ అష్టమ స్థానంలో ఉన్న కుజుడు మీరు కేతువుల హేతువుల కలన కలక వలన ఆకస్మిక కోపానికి, వాదనకు దూరంగా ఉండడం చాలా మంచిది. వాహనాలు నడిపేటప్పుడు కొంచెం నెమ్మదిగా, జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. కానీ ఆరో ఇంట్లో చంద్రుడి సంచారం, అక్కడే ఉన్న గురువు వల్లే జీర్ణ సంబంధిత సమస్యలు, కడుపు నొప్పి లేదా పాత ఆరోగ్య సమస్యలు మళ్ళీ తిరగబట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి కడుపు నొప్పికి సంబంధించినటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యల పట్ల నిర్లక్ష్యం వద్దు. బయట ఆహారానికి దూరంగా ఉండడం, సమయానికి భోజనం చేయడం, ఇంట్లో ఆహారం తినడం చాలా ముఖ్యం. మొత్తం మీద రేపటి రోజున మీకు ఒక ముఖ్యమైన హెచ్చరిక ఏమిటంటే మీ అష్టమ స్థానంలో ఉన్న కుజహేతువుల కలయిక ఇది ఆకస్మిక సంఘటనల కోపాన్ని, ప్రమాదాలను సూచిస్తుంది. కాబట్టి రేపటి రోజున వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం. వాదనలకు, గొడవలకు దూరంగా ఉండండి. అలాగే ఏదైనా సరే అంటే మీకు ప్రతికూల శక్తిని తప్పకుండా మీలో కొండంత ఆత్మబలాన్ని నింపుతుందనమాట. ఆ ప్రతికూల శక్తి వెళ్ళిపోవడానికి ఆత్మబలం తప్పకుండా మీకు కొండంత ధైర్యాన్ని నింపుతుంది. ఇంకా మీ జాతకంలో ప్రస్తుతం అష్టమ స్థానంలో కుజుడు, హేతువు కలిసి ఉన్నారు కాబట్టి దీనివల్ల కొన్నిసార్లు కొన్ని అనుకూల అనుకోని ఆవేశం, తొందరపాటి నిర్ణయాలు, చిన్న చిన్న ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంటుంది. దీన్ని చూసి భయపడాల్సిన పనే లేదు. దీనికి అత్యంత శక్తివంతమైన సులువైన పరిహారం ఆంజనేయ స్వామి ఆరాధన ప్రతిరోజు. కుదరకపోతే కనీసం మంగళవారం, శనివారం నాడు ఒక్కసారైనా హనుమాన్ చాలీసా చదువుకోండి.
మీ ఇంటి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి సింధూరం పెట్టి స్వామిని దర్శించుకోండి. ఆ స్వామి దయ వల్ల ఎలాంటి ప్రమాదం ఉంచైనా గట్టెక్కుతారండి. మీలో ఉన్నటువంటి అనవసరమైనటువంటి భయాలు తొలగిపోయి ధైర్యం మీకు రెట్టింపు తప్పకుండా అవుతుంది. ఇంకా శివారాధన తప్పనిసరిగా శివుడిని ఆరాధించడం వలన మీకు అన్ని విధాలుగా అనుకూలంగా కూడా ఉంటుంది. శివనామస్మరణ ఎట్టి పరిస్థితుల్లోనూ మరవకండి. ఓం నమ శివాయ అని కానీ లేకుంటే ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు అనుకుంటూ ఉంటే మీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని ఈరోజు ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఇంకొంతమంది వృచ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. Thank you for watching.